హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh Show. D N A పేరుతో తమిళంలో రిలీజ్ అయిన క్రైమ్ థ్రిల్లర్ మూవీని సురేష్ కొండెంటి గారు my baby అనే పేరుతో తెలుగులో రిలీజ్ అయితే చేశారు. Written and directed by Nelson Venkatesan and main lead by Atharva Murali and Nimisha Sajayan. Movie చూసాక నాకైతే నచ్చింది గైస్. క్రైమ్ థ్రిల్లర్స్ మూవీస్ ఇష్టపడే ప్రతి ఒక్కరికి బహుశా ఈ మూవీ నచ్చొచ్చు. గైస్, మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం వస్తున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. వ్యూస్ వస్తున్నాయి బట్ సబ్స్క్రైబర్ కౌంట్ అయితే చాలా తక్కువగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. స్టోరీ లైన్ వచ్చేసి మానసిక సమస్యలతో బాధపడుతున్న దివ్య, అదేనండి మన హీరోయిన్, ప్రేమ విఫలమై తాగుడుకు బానిసైన ఆనంద్ మన హీరో, ఇద్దరికి మ్యారేజ్ అయితే చేస్తారు. మ్యారేజ్ అయ్యాక ఇద్దరిలో కూడా మార్పు వచ్చి ఒక హ్యాపీ లైఫ్ ని లీడ్ చేస్తారు. ఇకపోతే దివ్య ఒక బాబుకి కూడా జన్మనిస్తుంది. కానీ హాస్పిటల్లో ఉంది తన కొడుకు కాదని వాదిస్తుంది. దివ్య మాటలకు అందరూ తనకున్న సమస్య వల్ల తను అలా బిహేవ్ చేస్తుందని అనుకుంటారు. ఇంతకీ దివ్య నిజం చెప్పిందా? దివ్య మాటలను నమ్మిన ఆనంద్ ఏం చేశాడు? ఇంతకీ వాళ్ళ కొడుకు ఏమయ్యాడు? దీని వెనక ఉన్నది ఎవరు అనేది మీరు సినిమాలోనే చూడాలి. సినిమాలో ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది స్టోరీ లైన్. క్రైమ్ థ్రిల్లర్స్ కి కావాల్సిన గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే తో సినిమాని చాలా బాగా తీశారు. హాస్పిటల్స్ లో చిన్న పిల్లలు మాయమయ్యే సీన్స్ కానీ, వాళ్ళని తీసుకెళ్లి ఏం చేస్తారని చూపించే సీన్స్ కానీ అన్ని కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా హీరో హీరోయిన్లుగా చేసిన నిమిష అండ్ అథర్వ కూడా ఇద్దరు కూడా స్టోరీని ఓన్ చేసుకున్న వాళ్ళు ఇచ్చిన పెర్ఫార్మెన్స్ అయితే అందరినీ ఎంగేజ్ చేస్తుంది. ముఖ్యంగా హీరోయిన్ నిమిష మానసిక సమస్యలతో బాధపడుతున్న అమ్మాయిగా సూపర్ యాక్టింగ్ అయితే చేసింది. డైరెక్టర్ కథలోని సస్పెన్స్ ని రివీల్ చేసే విధానం అందరినీ మూవీకి కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. ముఖ్యంగా ప్రీ ఇంటర్వెల్ బ్లాక్ ఎక్స్ట్రాడినరీ అనిపించింది. అంతేకాదు సెకండ్ హాఫ్ పై చాలా ఇంట్రెస్ట్ కలిగేలా చేసింది. ఈ మూవీలో సాంగ్స్ పెద్దగా ఆకట్టుకోవు, బట్ బీజిఎం మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. ముఖ్యంగా ఆ క్లైమాక్స్ సీన్ సినిమాకి హైలైట్ గా నిలిచింది. ఇకపోతే ఈ సినిమాలో మైనస్ల గురించి మాట్లాడుకుంటే డైరెక్టర్ స్టోరీని నడిపిన విధానం కొంచెం స్లోగా ఉంటుంది. ముఖ్యంగా కథని మెయిన్ ప్లాట్ లోకి తీసుకొచ్చేసరికి చాలా టైం తీసుకున్నాడు అనిపించింది. ఫస్ట్ హాఫ్ మొత్తం చాలా స్లోగా ఉంటుంది. సెకండ్ హాఫ్ లో కూడా అక్కడక్కడ కొన్ని ల్యాగ్ సీన్స్ అయితే ఉన్నాయి. మూవీలో యాక్షన్ ఎపిసోడ్స్ పెట్టడానికి చాలా స్కోప్ ఉన్న డైరెక్టర్ దాని మీద పెద్దగా దృష్టి పెట్టలేదని చెప్పాలి. మీరు గనక క్రైమ్ థ్రిల్లర్స్ ఇష్టపడే వాళ్ళైతే డెఫినెట్లీ మూవీ వాచ్ చేయండి. గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే తో మూవీ అయితే మిమ్మల్ని బహుశా ఎంగేజ్ చేయొచ్చు. థ్రిల్లర్స్ మూవీస్ ఇష్టపడే వారైతేనే చూడండి, బహుశా మిగతా వాళ్ళకి నచ్చకపోవచ్చు. గైస్, మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. కొత్త ఛానల్ మనది, ఛానల్ సపోర్ట్ గా ఉంటారని అనుకుంటున్నాను. వ్యూస్ అయితే వస్తున్నాయి బట్ సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ వస్తున్నారు. ముందు ముందు మీకు ఇంకా మంచి కంటెంట్ ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. Thank you guys, thanks for watching. జై హింద్.